ప్రభుత్వం పనిచేసినట్టు.
అంతే కదా! హ్మ్.
మరి వాళ్ళు ఎందుకు చేయట్లా? మళ్ళీ ఎందుకు మధ్యలో బ్రోకర్ వస్తున్నాడు?
హ్మ్.
మధ్యలో మిల్లర్ ఎందుకు వస్తున్నాడు?
హ్మ్.
మధ్యలో తక్కువ రేటుకి ఎందుకు అడుగుతున్నారు?
అదే గదా! హ్మ్.
ప్రభుత్వమే తీసేసుకుంటే రైతు భరోసా కేంద్రంలో స్లిప్ ఇచ్చేయి, ఆ గోడంలో వేసేసామి అని చెప్పు, నువ్వు గోడం చెప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రైతు సేవా కేంద్రానికి రెండో మూడో గోడంలో అప్పచెప్పు.
అవును.
ఆ ముందు రైతు సేవా కేంద్రం దగ్గర తీసుకుపోతాడు,
హ్మ్.
అక్కడ కాటా వేస్తావా వేయి, లేదా రైతు సేవా కేంద్రం వాళ్ళే ఆ ధాన్యం కేంద్రం దగ్గర కూర్చో, అక్కడికి తెమ్మని చెప్పు.
హ్మ్. హ్మ్.
అక్కడికి రాగానే స్లిప్ ఇచ్చేయి, అక్కడ కాటా వేయి, స్లిప్ ఇచ్చేయి, తీసి లోపల వేసుకో.
హ్మ్.
లేదు అందులో ప కొంత శాతం తేమ శాతం తక్కువ ఉంది, దాన్ని నువ్వు స్లిప్ మీద రాసి
అవును. హ్మ్.
దాన్ని ఇక్కడ రెండు రకాల కేటగిరీ చేయి. పూర్తిగా తేమ శాతం తక్కువ ఉన్నటువంటి బియ్యం దాన్ని ఒకవైపు, తేమ శాతం ఎక్కువగా ఉన్నటువంటి దాన్ని ఒకవైపు.
హ్మ్.
దానికి ఒక వంద నూట యాభై రెండు వందలు నువ్వే తగ్గించు ప్రభుత్వమే. తేమ శాతం ఇరవై నాలుగు ఉంటే కనుక రెండు వేల మూడు వందలు ఇస్తా, ఇదే పదిహేడు వందలు పదిహేడు శాతం ఉంటే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉందనుకో నేను రెండు వేలే ఇస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నువ్వే చెప్పు ప్రభుత్వంగా.
హ్మ్.
రెండు కలెక్షన్ పెట్టుకో, ఇటు పక్కన ఒక పక్కన ఇటు పక్కన ఒక పక్కన.
అవును. అవును. అవును.
డబ్బులు నువ్వు నలభై ఎనిమిది గంటలు వేసి పడే దేవుడు అవుతావు.
అదే గదా! ఇప్పుడు పడుతున్నాయంట కదా సార్ డబ్బులు?
డబ్బులు టైంకి పడుతున్నాయి కానీ రైతుకు అందట్లేదని కదా ఇప్పుడు గొడవ అంతా.
అదే. అదే. హ్మ్. మళ్ళీ అదోటి. హ్మ్.
మధ్యలో బ్రోకర్ల రాజ్యం నడుస్తుందని కదా.
అదే కదా! హ్మ్.
ఖచ్చితంగా ఈ దఫా మాత్రం పర్ఫెక్ట్ డబ్బులు పట్టడంలో, కానీ రైతు దగ్గర నుంచి కలెక్ట్ చేసుకోవట్లేదు ప్రభుత్వం.
కానీ దళారీ వ్యవస్థననేది ఇంకా కంట్రోల్ చేయలేరేమో. హ్మ్. అవును. హ్మ్.
ప్రభుత్వం నేనేమంటానంటే ఫస్ట్ నువ్వు అసలు రైతు దగ్గర కళ్ళెం దగ్గరే తీసుకుపో. ప్రతి రైతు సేవా కేంద్రం దగ్గరికి రెండు లారీలు ఇచ్చేసి పట్టుకొచ్చేయండి మీరు అందరంటే ఎవడొద్దన్నాడండి.
అదే. అవును. హ్మ్. హ్మ్.
లేదు పోని వాళ్ళనే నువ్వు తెమ్మన్నావు, రైతు సేవా కేంద్రం దగ్గర ఒక సెంటర్ చెప్పేసి అక్కడికి తెచ్చి ఇచ్చేయమని చెప్పు.
హ్మ్. హ్మ్.
దానికి అయ్యే ఖర్చు ఎట్లాగో ఇదివరకు jagan టైంలో ముప్పై ఇచ్చేవాళ్ళంటే ఇప్పుడు యాభై ఇస్తున్నారట, ఏది గోతానికి కానీ ప్లస్.
హుహు. హ్మ్. హ్మ్.